Tollywood super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వారణాసి మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్తో అడ్వెంచర్ డ్రామాగా తెరకెక్కుతున్న ఆ సినిమా కోసం అటు సినీ ప్రియులు, ఇటు mahesh babu, జక్కన్న అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఇప్పటికే షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా రెండు వేల ఇరవై ఏడులో థియేటర్స్లో చిత్రం విడుదల కానుంది. సమ్మర్ కానుకగా రిలీజ్ అవ్వనుంది. అయితే గ్లోబల్ స్థాయిలో వారణాసి థియేటర్స్లోకి తీసుకొచ్చేందుకు మేకర్స్ సిద్ధం చేస్తున్న సంగతి విదితమే. వందకు పైగా దేశాల్లో మూవీని విడుదల చేసేందుకు రెడీ అవుతున్నట్లు ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అయితే అది ఒకేసారి అన్ని దేశాల్లో విడుదల చేస్తారా లేకుండా గ్యాప్ తీసుకొని రిలీజ్ చేస్తారా అన్న విషయంపై నాకు క్లారిటీ లేదు. అదే సమయంలో జపాన్లో కూడా వారణాసి గ్రాండ్గా విడుదల అవ్వనున్నట్లు సమాచారం. ఈ మేరకు మేకర్స్ ఎలాంటి ప్రకటన చేయకపోయినా IMAX జపాన్ తన సోషల్ మీడియాలో పరోక్షంగా తెలియచేసింది. రీసెంట్గా వారణాసి గ్లిమ్స్ను షేర్ చేసింది. రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అంటూ రాసుకొచ్చింది. దీంతో జపాన్లో పెద్ద ఎత్తున సినిమా విడుదలవుతున్నట్లు అర్థమవుతోంది. అయితే ఇప్పటికే జక్కన్న దర్శకత్వం వహించిన blockbuster hit movie triple R జపాన్లో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కాస్త లేటుగా అక్కడ రిలీజ్ అయినప్పటికీ జపాన్ బాక్స్ ఆఫీస్ వద్ద ఓ రేంజ్లో వసూళ్లను రాబట్టింది. ఇప్పుడు జపాన్ రిలీజ్లో ఎలాంటి లేట్ చేయకూడదని మేకర్స్ ఫిక్స్ అయ్యారట. అందుకు సంబంధించిన పనులు కూడా మొదలు పెట్టేశారని వినికిడి. దాంతో త్రిబుల్ ఆర్కు మించిన రేంజ్లో వారణాసి జపాన్లో రిలీజ్ అవ్వనుందన్న మాట. ఇప్పటికే అక్కడ రాజమౌళికి సూపర్ ఫ్యాన్ బేస్ ఉండగా వారణాసి కూడా అద్రిపోయే రెస్పాన్స్ను ఖచ్చితంగా అందుకుంటుందనే చెప్పాలి. అదే సమయంలో మేకర్స్ ప్రమోషనల్ కంటెంట్తో ముందే మంచి బజ్ని క్రియేట్ చేయాలనే ప్లాన్లో కూడా ఉన్నారట. ఏదేమైనా జక్కన్న గ్లోబల్ ప్లాన్ భారీ రేంజ్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక వారణాసి సినిమా విషయానికి వస్తే మహేష్ బాబుతో పాటు స్టార్ హీరోయిన్ ప్రియాంక చోప్రా, ప్రముఖ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Oscar award winner M M Keeravani music అందిస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పైన కేఎల్ నారాయణ భారీ బడ్జెట్తో రూపొందిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై ఐదు పైగా దేశాలున్నాయి. మరి వీటిలో రాజమౌళి రిలీజ్ కోసం ఎంపిక చేసుకున్న నూట ఇరవై దేశాలేంటి అన్నదే ఇక్కడ ఆసక్తికరం. వీటిలో ఎన్ని దేశాలు సినిమాలకు ఆదరణ దక్కుతుంది, ఎన్ని దేశాల్లో థియేటర్లు ఉన్నాయి, ఎన్ని భాషల్లో రిలీజ్కు ఛాన్స్ ఉంటుంది, ఎన్ని భాషల్లో ప్రచారం చేయాల్సి ఉంటుంది, ఇలా ఎన్నో డౌట్స్ ఉన్నాయి. కానీ నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అన్నది చిన్న టాస్క్ అయితే కాదు.
రిలీజ్కు సంబంధించే రాజమౌళి టీం నెలల తరబడి పనిచేయాల్సి ఉంటుంది. సాధారణంగా భారతీయ సినిమాలు ఎక్కువగా America, China, Japan, Thailand, Russia, దక్షిణ Korea, South Korea, U K, Pakistan, Arab దేశాల్లో రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ దేశాల్లో భారతీయ సినిమాలు మంచి వసూళ్లు రాబట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తెలుగు సినిమా అయినా, హిందీ సినిమా అయినా, తమిళ సినిమా అయినా ఈ దేశాల్లోనే ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కలిపిన ఇరవై దేశాల లెక్కకు రాదు. ఈ నేపథ్యంలో రాజమౌళి మిగతా చిత్రాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట తొంభై ఐదు దేశాల్లో వంద దేశాలు భాషలు ఏవవుతాయన్నది ఆసక్తికర విషయమే. రిలీజ్కి సంబంధించి నిర్ణయాలు పూర్తిగా రాజమౌళినే తీసుకుంటారు. దీనికి సంబంధించి విదేశాల్లో ఉన్న వివిధ ఏజెన్సీలు, డిస్ట్రిబ్యూషన్ సంస్థలతోనూ రాజమౌళి డీల్ కుదుర్చుకునే ఛాన్స్ ఉంది. మరి రిలీజ్కి సంబంధించి విదేశాల పూర్తి డేటా ఎప్పుడు బయటకు వస్తుందో చూడాలి. అమెరికా, కొరియా, చైనా నుంచి ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యే హాలీవుడ్ సినిమాలు బిలియన్ డాలర్లను వసూళ్లు సాధిస్తూ ఉంటాయి. కానీ ఇతర దేశాలు దీనిని అందిపుచ్చుకోవడంలో వెనుకబడి ఉన్నాయి. భారతదేశం కూడా వినోద రంగం ఇంకా ఆ స్థాయికి అందుకోలేదు. కొరియా దేశాల్లో సినిమా ఔత్సాహికుల వద్దకు భారతీయ సినిమాను చేర్చాల్సిన అవసరం ఉన్నదని విశ్లేషకుల మాట. మరోవైపు రాజమౌళి, ప్రకాష్ రాజ్ కాంబినేషన్ దాదాపు దశాబ్దన్నర తర్వాత సెట్ అయింది. విక్రమార్కుడు తర్వాత వీరిద్దరూ కలిసి పనిచేయలేదు. ఇన్నాళ్లకు వారణాసి కోసం జక్కన్న ఆయన్ని ఎంచుకున్నారంటే ఆ పాత్రకు ప్రకాష్ రాజ్ మాత్రమే చేయగలరని డిసైడ్ అయ్యి తీసుకొని ఉంటారు. ప్రియాంక చోప్రా మందాకినిగా, పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభాగా భారీ తారాగణం ఉన్న ప్రకాష్ రాజ్ పాత్ర సినిమాకు ఎమోషనల్ పిల్లర్గా నిలుస్తుందని ఆయన ట్వీట్ చూస్తే అర్థమవుతోంది. ఇక వారణాసి ఒక యాక్షన్ అడ్వెంచర్ మాత్రమే కాదు, డిఫరెంట్ టైంలో సాగే కథ. ఇలాంటి కాంప్లెక్స్ నేరేషన్లో నటులకు సవాలు విసిరే సన్నివేశాలు చాలానే ఉంటాయి. రాజమౌళి తన నటుల నుంచి వంద శాతం అవుట్పుట్ రాబట్టుకునే వరకు వదలరు. ఆ ప్రాసెస్ని, ఆ ఛాలెంజ్ని ప్రకాష్ రాజ్ బాగా ఎంజాయ్ చేసినట్టు కనిపిస్తోంది. అందుకే ఎగ్జైటింగ్గా ఉంది, నెక్స్ట్ షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తున్నా అని ట్విట్టర్లో పేర్కొన్నట్లు అర్థమవుతోంది. మహేష్ బాబుతో ఇప్పటికే ఒక్కడు, దూకుడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు వంటి సినిమాల్లో మ్యాజిక్ క్రియేట్ చేసిన ప్రకాష్ రాజ్ ఈసారి గ్లోబల్ స్థాయిలో ఆ మ్యాజిక్ని రిపీట్ చేయడానికి రెడీ అయ్యారు. ఇక వారణాసి సినిమా రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లో ప్రేక్షకుల ముందుకి రానుంది.